Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అది సాధారణంగా దాడి చేయదు, చాలా అరుదుగానే కనిపిస్తుంది. ఎవరిపై దాడి చేసిన ఆనవాళ్లు పెద్దగా చరిత్రలో ఉండవు. కానీ దాడి చేస్తుంది, అప్పుడప్పుడు దాడి చేస్తుంది. అది దాడి చేసిందో ఇక ఫినిష్, బ్రతకడమే కష్టం. చాలా అరుదుగా దాడి చేస్తుంది, కానీ చాలా రేర్ వ్యవహారం. కానీ ఇది ఒక్కసారిగా దాడి చేస్తే ఇక బ్రతకడం కష్టం. అవును, అది మెదడును తినేస్తుంది. మెదడును ముక్కలు ముక్కలుగా చేసుకుని కొరుక్కు తింటుంది. మనిషి బాడీలోని అనేక అవయవాలకు అవయవాలకు సమస్యలు సృష్టిస్తుంది. అది ఒక్కసారి దాడి చేసిందో మనిషి చిత్ర విచిత్రంగా మారిపోతాడు. మెదడుతోనే కదా మనిషి శరీరం కొనసాగేది. ఆ మెదడును పూర్తిగా కంట్రోల్ తీసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తినేస్తుంది. ఫలితంగా మనిషికి రకరకాల సమస్యలు సమస్యలు వస్తాయి కదా, తగ్గిపోతాయి కదా వైద్యం చేసుకుంటే అని అనుకోవడానికి ఎంత మాత్రం వీల్లేదు. ఎందుకంటే అది మెదడుకు హాని కలిగించడమే కాదు, ఆ మెదడును తినేస్తుంది. క్రమక్రమంగా మనిషి కొన్ని వారాల వ్యవధిలోనే చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కసారి లోపలికి ప్రవేశించిందో అది ఇక బయటికి రాదు, మనిషిని అంతం చేసేదాకా రాదు. ఎస్, అది మెదడును తినే amoeba, సూక్ష్మ కణజీవి. కంటికి కనిపించదు, కానీ మెదడులోకి ప్రవేశించిందా ఆ మనిషి జీవితాన్ని పూర్తిగా కంట్రోల్ తీసుకొని సర్వనాశనం చేస్తుంది. కేరళలో రకరకాల వై రోగాలకు, రకరకాల క్రిములకు, రకరకాల వైరస్లకు స్వర్గధామంగా మారిన కేరళలో ఇప్పుడు మెదడును తినే amoeba ప్రకంపనలు రేపుతుంది, టెన్షన్ టెన్షన్ క్రియేట్ చేస్తుంది. కేరళలో ఇప్పుడు మెదడు తినే amoeba మనుషుల మెదళ్లను తినేస్తుంది. అవును, ఇది చాలా అరుదుగా అటాక్ చేస్తుంది, కానీ ఒక్కసారి అటాక్ చేస్తే ఇక బ్రతకడం కష్టం, అసలు బ్రతుకే ఉండదని చెప్పొచ్చు. ఇది మెదడును తినే amoeba ఇప్పుడు మన దేశంలో కేరళలో ప్రకంపనలు రేపుతోంది. కేరళలోని kozikode జిల్లాలో ఇప్పటికే ఓ బాలికను ఇది బలి తీసుకుంది. ఓ చిన్నారితో సహా మరో ఏడుగురు amoeba దాడి కారణంగా చావుతో పోరాడుతున్నారు. amoeba ఇప్పుడు కేరళలో వైద్య ఆరోగ్య శాఖకు సవాలు విసురుతోంది. amoeba అరుదైన సమస్య కానీ ఇప్పుడు కేరళను వణికిస్తోంది. ముక్కు ద్వారా మెదడుకు చేరుకునే amoeba అక్కడే నివాసం ఏర్పరచుకుని క్రమక్రమంగా మెదడును తినేస్తుంది. ఫలితంగా రోగి రకరకాల సమస్యలకు గురై చివరికి ప్రాణాలు కోల్పోక తప్పదు. ఇంతకీ ఇది మనిషి శరీరంలోకి ఎలా వస్తుంది, దానికి శరీరంలో ప్రవేశించేందుకు ఎలాంటి కారణాలు దోహదపడతాయి అంటే చాలా ఉన్నాయి. అది మనిషి శరీరంలోకి ప్రధానంగా ముక్కు ద్వారా ప్రవేశిస్తుంది. ముక్కు నుంచే లోపలికి ఎంట్రీ ఇస్తుంది. లోపల దానికి అడ్డు అదుపు ఉండదు, కంటికి కనిపించదు, చాలా సూక్ష్మజీవి. amoeba అంటే అందరికీ తెలుసు, చదువుకున్న వాళ్ళందరికీ amoeba అంటే తెలుసు. ఆ అమీబాలో అనేక రకాల అమీబాలో ఇది మెదడును మాత్రమే తిని బ్రతికే amoeba. amoeba పరాన్నజీవి అని తెలుసు కదా. ఇది కూడా మెదడును అన్నంగా ఆహారంగా స్వీకరించి లోపలికి చేరుతుంది. దీన్ని ఒక్కసారి లోపలికి వస్తే ఆ శరీరంలోని మెదడు ఇక ఫినిష్ అన్నమాట. ఇది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. amoeba నీళ్లు నిలకడగా ఉన్న చెరువులు, కుంటలు, సరిగ్గా శుభ్రం చేయని స్విమ్మింగ్ పూల్స్ వంటి ప్రాంతాల్లో ఉంటుంది. ఈ నీటిలో దిగిన వారిపై అటాక్ చేసే ప్రమాదం చాలా వరకు ఉంటుంది. కంటికి కనిపించని ఈ amoeba పెరటి తోటల్లోని పైపులు, నల్లాల ద్వారా కూడా మనిషి శరీరంలోకి చేరుతోంది. ఏ నీటిలో amoeba ఉందో తెలియని పరిస్థితులు ఏర్పడ్డాయి. కేరళలో ఇప్పుడు ఇలాంటి పరిస్థితులతోనే amoeba రాక్షస అవతారం కనిపిస్తోంది. amoeba దాడి కారణంగా కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పక్క రాష్ట్రాలు కూడా అప్రమత్తమయ్యాయి. సరస్సులు, చెరువులు, నీటి కుళాయిల అపరిశుభ్రత, స్విమ్మింగ్ పూల్స్ ఇవి కేరళలో మాత్రమే ఉన్నాయా? నో, అన్ని ప్రాంతాల్లో ఉంటాయి. దేశమంతటా ఇదే పరిస్థితి. ఇప్పుడు మెదడు తినే amoeba కేరళలో కేరళలో ప్రకంపనలు సృష్టిస్తే సృష్టించవచ్చుగాక, కానీ ఇతర రాష్ట్రాలు కూడా వ్యాపించే అవకాశం చాలా ఉంది. అచ్చం అలాంటి వాతావరణమే. అక్కడ చల్లని వాతావరణం ఉండొచ్చు, చాలా సరస్సులు, చెరువులు, అందమైన ప్రాంతం కావచ్చు. కానీ అలాంటి ప్రాంతాలు అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. చెరువులు, కుంటలు అందరి దగ్గర ఉన్నాయి. అపరిశుభ్రమైన నీటి కుళాయిలు అందరి దగ్గర ఉన్నాయి. మరి ఇక్కడికి ఎందుకు రాదంటే రాదని ఖచ్చితంగా చెప్పలేం. అందుకే tamilanadu కూడా అప్రమత్తమైంది. ఆ వైరస్ కారణంగా కారణంగా భయపడాల్సిన అవసరం లేదని ప్రజలకు చెప్పింది. కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది. అన్ని రాష్ట్రాలు ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు నీటితోనే పని. సరదాగా నీటిలో దిగుతాం, సరదాగా స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తాం, మన కుళాయిలో నీటిని తాగుతాం, అన్ ఏ రకంగా చూసినా ఆ నీటిని వాడుతాం. ఆ నీటిలో మెదడు తినే amoeba ఉంటే మన పరిస్థితి ఏంటి? ఎవరు ఏమి చేయరు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏది కాదు. మనకు మనమే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.